జయ వీరాంజనేయ స్వాముల వారికి. ఎంత దుర్మార్గుడవురా అప్పయ్యా నీవు, ఇంకా ఎంత దుర్మార్గుడవురా అప్పయ్యా నీవు, ఇంకా ఎంత దుర్మార్గుడవురా నన్ను రమ్మని నీవు నిద్రించుచుంటివిరా, నన్ను రమ్మని నీవు నిద్రించుచుంటివిరా, నన్ను రమ్మని నీవు నీ చెల్లెల జమ్మను ఆరంభు పెట్టినవురా, నీ చెల్లె జమ్మను ఆరంభు పెట్టినవురా, నీ చెల్లెల జమ్మను కౌరంబు చేత నీవు దర్వాజా మూసినవురా, కౌరంబు చేత నీవు దర్వాజా మూసినవురా, కౌరంబు చేత నీవు నీదు భవనము నేను చేదనురా, నీదు భవనము నేను భస్మంబు చేసేదనురా, నీదు భవనము నేను నీదు సంపదలన్నీ భస్మంబు చేసేదనురా, నీదు సంపదలన్నీ నీ భస్మంబు చేసేదనురా, నీదు సంపదలన్నీ నీ భవనంబుల మిమ్ములను భస్మంబు చేసేదనురా, భవనంబుల మిమ్ములను భస్మంబు చేసేదనురా, నీదు భవనంబులను ధరణికి పూర్వమించే రాముణ్ణి దలిసేదాను, ధరణికి పూర్వమించే రాముణ్ణి దలిసేదాను, ధరణికి పూర్వమించే ఎంత వ్యర్థుడవురా ఎన్ని అప్పయ్యారా, ఎంత వ్యర్థుడవురా ఓరోరి అప్పరాజా, ఎంత వ్యర్థుడవురా.
ఎంత దుర్మార్గుడవురా అప్పయ్యా నీవు ఇంకా ఎంత దుర్మార్గుడవురా. జయ రాజ వారికి. ఓరి అప్పయ్యా, ఎంత దుర్మార్గుడవరా నీవు. నీ చెల్లెల అంజమును ఆరం పెట్టి నన్ను నీ ఇంటికి రమ్మని చెప్పి నువ్వు దర్వాజా మూసుకొని లోపల పన్నావు. ఇప్పుడు నీది భవనము, నీ సంపాదన, భవనంలో ఉన్న మిమ్ములను ఇప్పుడే భస్మం చేస్తా అంటున్నాను కదా. తదాస్తు.
సిరి సంపదలు
అన్ని సిరి సంపదలు, భవనము, సంపాదన అన్ని భస్మం భవనంలో వన్నుకున్న అప్పయ్యను రత్నాంగిని కూడా భస్మం చేస్తా అంటున్నాను కదా.
ఇది మంచి పద్ధతి. చేసినవా?
అవు చేసిన.
అయిపోయిందా? చాలా మనం మీకు ఒలిటి కదా మరి
ఇంకేం చేస్తాను సేవక, మళ్ళీ పుట్ట దగ్గరికి వెళ్ళుట.
ఆడికేనా?
అవు,
ఓరి అక్క, అందుకే అంటారు ఏ గుట్ట రాయి గా గుట్టకే పోతుంది. అది ఫలితం కావాల. రాత రాతలు లేదు మన వాత
వాళ్ళ అదృష్టం లేదు సేవక.
అదా ఈ విధంగా మరి ఎంతో కష్టపడి ఎంతో బాధపడి అది కంజమం తోలుక వచ్చి అక్కడ ఎన్నో ఆటంకాలు జరిగినాయి.
అవు.
అవన్నీ తెలుసుకోలేదా? తెలుసుకోలేదు. ఆ యొక్క తుదకు అంజమ్మను రెండు విధములా తోలుక వచ్చి సిరి సంపదలు కావాలని చెప్పి రత్నాంగ మాటతోని అప్పయ్య ఆ యొక్క పుట్టకు బలి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత లక్ష్మి ఆ యొక్క ఆమె ప్రత్యక్షమైన సమయంలోనే వాళ్ళు చూచి చూచి ఇంతకుముందు చెప్పినాను కదా, ఆ యొక్క భగవంతుని నీలా ఎప్పటికీ ఉండదు మనుషుల మీద అని చెప్పిన కదా. ఏ సమయంలో ఏ సందర్భంలో మరి ఇంతకుముందు మనము ఈ కలియుగనాటాన్ని ఏది కలికి గాంధారి మాంద్రి వేల సమయంలో ఏ కులకుల కలికి గాంధారి మాంద్రి వేల సమయంలో అంటే అప్పుడు కాకి గర్వమనని వేళ్ళలో పిట్ట పిసుకుమన్న వేళ్ళలో ఆ యొక్క పశువు మేతవటిన సమయంలో ఒక భగవంతుని నీల భగవంతుడు నిజ స్వరూపం కనిపిస్తుందట. అట నేను యొక్క పెద్ద అది కాదు. ఆ యొక్క సమయంలో వద్దామని చెప్పేసి ఆ లక్ష్మీదేవి వస్తున్నది. వీళ్ళు చూచి చూచి మరి మన భవనం పెద్దది కాబట్టి మరి దొంగస్తాడో దొరస్తాడో అని చెప్పేసి మరి చూచి చూచి దర్వాజాలు మూసివేశారు. మూసివేసిన తర్వాత దుర్మార్గుడా నీవు నన్ను రమ్మని చెప్పేసి ఆ యొక్క కపటములంటే ఆ యొక్క తలుపులు వేసుకున్నారు. అదే విధానంగా నిన్ను వస్తువులు చేస్తానని చెప్పేసి అది ఆదిశక్తి.
శక్తికి ఎంతో బల భయం ఉంటుంది, బలం ఉంటుంది, భయం ఉంటుంది, బలం ఉంటుంది. కాబట్టి అదే భవనంలో మీరు మరణింతురుగాక అని చెప్పేసి శపించాది. ఆ యొక్క భవనం కూలి చనిపోయారు. సిరి సంపదని మటుకున మాయమైపోయినాయి. అప్పుడు ఆ భవనం కూలిన తర్వాత తమ్ముళ్ళు ఎవరు, ఆ యొక్క హనుమయ్య, భీమయ్య ఆ యొక్క భవనం కూలిందని చెప్పేసి ఇక ప్రజలు అయ్యో మీ అన్నయ్య భవనము కూలిందని చెప్పేసి చెప్పగానే అప్పుడు అప్పయ్య, హనుమయ్య, భీమయ్య చూచి ఏమంటున్నారు తెలుసుకుందాం.